Ashtavakra Samhita chapter eighteen talk one one six. ప్రపంచంలో ఉన్న మనిషి మాటలతో నిండుతాడు, ప్రకృతిలో ఉన్న మనిషి మౌనంతో నిండుతాడు. మనిషి యొక్క ప్రయాణం మాటతో మొదలై మౌనంతో ఎండవ్వాలి. ఆత్మజ్ఞానం యొక్క ఒకానొక పరిభాష ఇది. అక్షరం అంటే క్షరము కానిది, అంటే నాశనము కానిది, అవినాశి అని. అక్షరం అట్లాంటి అక్షరాల కలయిక వల్ల ఏర్పడ్డ మాట, అట్లాంటి మాటలతో నిర్మితమైన భాష బహుమూల్యం. కానీ అక్షరాల పొందిక, దాని యొక్క నిర్మాణం, దాని యొక్క అభివ్యక్తి ఎంత గొప్పగా ఉన్నప్పటికీ భాషలో అది తప్పుగా తీసుకునే ప్రమాదం ఉంది. ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న సూత్రాల్లో భాషకి చాలా విలువ ఉంది. ఎందుకంటే చెప్పినప్పుడు ఆధారం మాట, భాష కాబట్టి అది తప్పుగా తీసుకునే ఒక అవకాశం ఖచ్చితంగా ఉంది. సో ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న సూత్రాల్లో సరి సరిగ్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. ఈరోజు మనం అష్టావక్రుడు చెప్తున్న విషయాల్ని భాషపరంగా ఎట్లా ఈ ప్రపంచం తప్పుగా తీసుకుంటుంది, ఒకవేళ సరైన వ్యాఖ్య చేయకపోతే, ఒకవేళ సరైన వ్యాఖ్య చేస్తే అదే మాట ఎట్లా ఒక మనిషిని విముక్తి వైపు తీసుకెళ్తుంది అనే విషయాన్ని కాస్త గమనిద్దాం. సో అష్టావక్రుడు చెప్పే సూత్రాలన్నీ చాలా సూక్ష్మమైనవి, సున్నితమైనవి, తేలికైనవి కూడా, అందులో ఏ సందేహం లేదు. సో భాషను వాడి నిన్ను భాష నుంచి విముక్తి చేసే ప్రయత్నము ఉంది. అట్లాగే ఒక డాక్టర్ లేదా సర్జన్ కత్తిని ఉపయోగించి నిన్ను గాయం నుంచి దూరం చేస్తాడు, మరొకడు కత్తిని ఉపయోగించి నిన్ను గాయాల పాలు చేస్తాడు. రెండిటికి కత్తి ఆధారం. ఎట్లాగైతే ఒక మామిడి పండుకు ఒక చింతకాయకి మట్టి ఆధారము, సరైన అనుభవానికి తప్పుడు అనుభవానికి రెండిటికి భాషని ఆధారం. అందుకని అష్టావక్రుడు చెప్తున్న ఈ సూత్రాల్ని కాస్త శ్రద్ధగా విని దాని యొక్క అంతరార్థాన్ని పట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు అష్టావక్రుడు చెప్తున్నాడు, నిర్మమా శోభతే ధీరా సమలోష్టాశ్మకాంచన సుభిన్న హృదయ గ్రంథి వినిర్ధూత రజస్తమ. మమత రహితుడైన జ్ఞానికి మట్టి మాణిక్యం రాయి రత్నం సమానం. జ్ఞాని దృష్టిలో బంగారం బండరాయి సమానం. వారి హృదయ గ్రంథి వ్రీలిపోయింది, రజ స్తమో గుణాలు వీడిపోయాయి. అట్టి ఆత్మజ్ఞాని స్వచ్ఛ రత్నమై శోభిస్తాడు. మమత్వం వదులుకున్నవాడే మహర్షి. సో జీవన్ముక్త స్థితి అన్నది అనుభవించడానికి అత్యంత ముఖ్యమైనది మమత పోవడం. అంటే మనసు యొక్క ఛాయ వేటి మీద పడ్డదో వాటి నుంచి మనసు పక్కకు జరగడం. ఈరోజు ఈ సూత్రంలో ఉన్న ప్రతి అర్థం, ప్రతి పదం చాలా అర్థవంతమైంది. నిర్మమ శోభతే ధీర సమలోష్టాశ్మ కాంచన. సమలోష్టాశ్మ కాంచన అంటే రాయి, అట్లాగే బంగారం, రత్నం, ఇవన్నీ జ్ఞాని దృష్టిలో సమానం. ఆహా, ఇది భాష. జ్ఞాని దృష్టిలో సమానం ఎట్లా అంటే, మనం ఏదైనా ఒక వస్తువును చూసినప్పుడు దానికి విలువ కడతాం. ఆలోచించండి, ఈ ప్రపంచంలో విలువ ఎవరిస్తున్నారు? ఒకదానికి మనమే ఇస్తున్నాం. అందరం అందరం బంగారం వేసుకొని తిరగడానికి కారణం మనిషి దానికి ఇచ్చిన అమూల్యమైన విలువనే కారణం. సో విలువ ఎవరిస్తున్నారు? మనిషే ఇస్తున్నాడు కదా. ఎవరైతే ఆత్మజ్ఞానం అర్థం చేసుకోవాలనుకుంటున్నారో వారి కోసం ఈ వ్యాఖ్య. ప్రపంచంలో ఉండి, అహంకారాల్లో ఉండి, గంభీరమైన కొట్లాటలు ఇరుక్కుపోయి నేను, నాది, నీది అనే భావనలో ఉండాలని నిర్ణయించుకున్న వాడికి అష్టావక్రుడు ఉపయోగపడడు. సో దేనికైనా విలువ నీవిస్తున్నావు, అందులో ఏ సందేహం లేదు. ఒకవేళ ఆ విలువ పక్కకు జరిగిందే అనుకో, అప్పుడు బంగారం బంగారం లాగే ఉంది, రాయి రాయిలాగే ఉంది. ఎందుకంటే నువ్వు పక్కకు జరగడంతోనే ఈ ప్రకృతిలో ఆ రెండు ఒక్కటిగా సమానముగా విరాజిల్లుతాయి. నీ మనసు యొక్క ఛాయ దాని మీద పడిన మరుక్షణమే, నీ మమత దాని మీద పడ్డ మరుక్షణమే బంగారం అక్కున చేర్చుకోబడుతుంది, రాయి విసిరివేయబడుతుంది. జ్ఞానికి దేని అవసరం ఏమిటో గుర్తించి దాన్ని ఆ విధంగా ఉపయోగిస్తాడంతే. జ్ఞాని ఆర్భాటాలకు అతీతం. నిజమైన జ్ఞాని గురించి మాట్లాడుతున్నాను. జ్ఞానం అంటే జస్ట్ కర్తాభావన పోయింది. కర్తాభావన పడిపోవడంతో మమత కూడా పడిపోయింది. అట్లాంటి జ్ఞాని నిరంతరం నిర్మమతలో శోభిస్తాడు. అతనే ధీర పురుషుడు అని అష్టావక్రుడు చెప్తున్నాడు. ఆ తర్వాత అష్టావక్రుడు అంటున్నాడు, సుభిన్న హృదయ గ్రంథి వినిర్ధూత రజస్తమ.
అతని యొక్క హృదయ గ్రంథి విచ్ఛిన్నమైపోయింది. హృదయం, సంసారం, నిర్వాణం ఈ రెండిటి యొక్క స్థలం. సో మనసు ఉన్నంత వరకు హృదయం ఉంటుంది. సో మనిషి యొక్క ప్రయాణం మనసుకి హృదయానికి మధ్య కొనసాగుతుంది, అటు ఇటు. సో రమణ మహర్షి చాలా సందర్భాల్లో చెప్పేవాడు, మనస్సుని హృదయంలో అణిచివేయని. సో అష్టావక్రుడు చెప్తున్న ఈ సూత్రానికి, ఈ సూత్రంలోని ఈ మాటకి సరితూగే ఒక మరొక మాట అది, సుభిన్న హృదయ గ్రంథి. అంటే నీ హృదయ గ్రంథి విచ్ఛిన్నమైపోవాలి. అంటే మనసు అనేది లేనప్పుడు హృదయం కూడా తన అస్తిత్వం కోల్పోతుంది. అప్పుడు నిజమైన హృదయం ఆవిష్కృతమవుతుంది. మనసు అంటే భేదభావం, హృదయం అంటే సమానత్వం. నీలో భేదభావం ఉన్నందుకే నీలో సమానత్వం కోసం ఆరాటం నడుస్తుంది. నీలో భేదభావం పోయిన మరుక్షణం నీలో సమానత్వం గురించి పడే ఆరాటం కూడా పోతుంది. ఎలాగైతే నీలో ఆరో అనారోగ్యం ఉన్నంత వరకు ఆరోగ్యం గురించి ఆలోచన ఉంటుంది. అనారోగ్యం నిజంగా శాశ్వతంగా దూరమైందనుకో, ఆరోగ్యం గురించి కూడా ఆలోచన ఉండదు. సో మనసున్నంత వరకు హృదయంలో పీడ, మనసు నీడ ఉన్నంత వరకు హృదయంలో పీడ. కానీ మనసు ఒక్కసారి పోవడంతో హృదయం తన సహజ అస్తిత్వంలో విరాజిల్లుతుంది. మన ఆధ్యాత్మిక పరిభాషలో హృదయానికి విశిష్ట స్థానం ఉంది. మనకున్న ఏడు చక్రాల్లో హృదయం నడిమి చక్రం, దాని కింద మూడు చక్రాలు, దానిపైన మూడు చక్రాలు, దాని కింది మూడు చక్రాలు నీలో ఉన్న పశువుకి, దానిపైన ఉన్న మూడు చక్రాలు దానిపైన ఉన్న పరమాత్మకి సంకేతం. నువ్వు ఆ రెండింటి కలయిక, నీలో పశువు పరమాత్మ రెండు కలిసి ఉన్నాయి. పశువు అంటే బోధ లేని స్థితి, పరమాత్మ అంటే పరమబోధ. పశువు అంటే ద్వైతం, చీకటి, పరమాత్మ అంటే వెలుతురు, అద్వైతం. సో హృదయం పైభాగంలో నీ యాత్ర మొదలైనప్పుడు నీ యొక్క వాణి, నీ ప్రేమ, నీ కరుణ, నీ దయ, నీ జ్ఞానం నీకు అందుబాటులోకి వస్తాయి. హృదయం కింది భాగంలో నీ యాత్ర గనక ఉన్నప్పుడు నీలో కామం, నీలో కల్మషం, నీలో భేదభావం, నీలో వ్యత్యాసం, నీలో నాది నీది అనే భావనలు పుష్కలంగా ఉంటాయి. ఇది ప్రతి ఒక్కరిలో ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు.
సో ఈ ప్రపంచంలో ఉన్న మనిషికి ఆత్మజ్ఞానం కష్టం అనిపిస్తుంది. దానికి కారణం అతనిలో ఉన్న భేదభావం వల్ల. మనసంటే ఏమీ లేదు, భేదభావం. మనసంటే డిస్క్రిమినేషన్, మనసంటే కుట్ర, మనసంటే కల్మషం, మనసంటే ద్వేషం, ఈర్ష్య. మనసు అంటే పరుగు, మనసంటే కంటే, నీకంటే నాకంటే. మనసు అంటే విభజన. ఆ మనసు విభజిస్తున్నప్పుడు మధ్య మధ్యన యాత్ర పైవైపు జరుగుతున్నప్పుడు హృదయం కలిపే ప్రయత్నం చేస్తుంది. మనసు విడిపోయినప్పుడు భేదభావం ఉంది, మనసు కలిస్తే కరుణ, దయ ఉంది. సో మనిషికి ఆత్మజ్ఞానం కష్టమైపోయింది ఈ సమాజంలో. దానికి కారణం అంతులేని భేదభావాల్లో అతను ఇరుక్కుపోయాడు. భేదభావాల నదిలో అతను కొట్టుకుపోతున్నాడు, చిక్కుకుపోయి కొట్టుకుపోతున్నాడు, ఎటుపోవాలో తెలియక. ఇంతమంది ఇన్ని ఆశ్రమాల్లో ఇన్ని ధ్యానాలు, యాగాలు, జపాలు, తపాలు చేస్తున్న వాళ్ళలో ఉన్న భేదభావం పోలేదనుకో, వాళ్ళ ధ్యానాలు జపాలు అన్నీ వృధా. సో నాది అన్న భావన మమత, నాది నీది అన్నది పోతే ప్రేమ. సో నాది అన్న భావన వచ్చిన ప్రతిక్షణం మనసు ఆవిర్భవిస్తుంది. అట్లా హృదయం వైపు మనసు లాగుతుంది. ఇది కాదు నాకు కావలసింది, ఇది కాదు నేను అవ్వవలసింది అని చెప్తున్నది హృదయం. ప్రస్తుతానికి ఇదే నీకు అత్యంత ముఖ్యమైంది అని చెప్తున్నది మనస్సు. ఆ మనస్సు యొక్క నీడ నీ యొక్క చేష్టల మీద నుంచి పక్కకు జరిగినప్పుడు అత్యంత సహజంగా ఆత్మజ్ఞాన బోధ కలుగుతుంది. సో అష్టావక్రుడు చెప్తున్నది సుభిన్న హృదయ గ్రంథి వినిర్ధూత రజస్తమ అంటే తనకి ఎట్లాగూ ద్వైతం పోయింది. పైనున్న సూత్రాల్లో చాలాసార్లు ఈ విషయం చెప్పాడు. తనలో సుఖ దుఃఖాలు పోయాయి, ఈర్ష్యా ద్వేషాలు పోయాయి, ప్రేమ అనురాగాలు పోయాయి, అట్లాగే మమతా అనురాగాలు పోయాయి. ప్రేమ అనే పదం ఆత్మజ్ఞాని వాడితే ఒక అర్థం, ఒకవేళ అతను వాడితే దాన్ని తప్పుగా తీసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రేమ అనే పదం should be excluded from spiritual text. So వినిర్ధూత రజస్తమ అంటే అతనికి రజ స్తమో గుణాల నుంచి సంపూర్ణంగా విముక్తి లభించింది. రజోగుణం అంటే కర్తాభావన పట్ల అనురక్తి, ఆసక్తి. తమోగుణం అంటే కర్తాభావనలో ఒక ఆలస్య స్థితి. సత్వగుణం అంటే కర్తాభావన యొక్క సమస్థితి. సమస్థితి అంటేనే అంతమైందని. నీలో భేదభావం పోయిందనుకో, దాంతోపాటు చాలా పోతాయి. బౌండరీస్ డిసప్పీర్ అయినప్పుడు నేల అంతా ఒక్కటిగా కనిపిస్తుంది. నీలో భేదభావం పోయినప్పుడు, నీవు నేననే ఆలోచన పోయినప్పుడు ఉన్నది ఒకటే అన్న బోధ అత్యంత సహజంగా స్ఫురణకు వస్తుంది ఎవరికైనా. సో కర్తాభావన అంతమైన ఆ స్థితి, ఆ సమస్థితి సత్వగుణం, అది ప్రకృతి స్థితి. దాని యొక్క రిజల్ట్ శాంతం. అట్లాంటి వాడు శాంతంలో పనిచేస్తాడు, శాంతంగా పనిచేస్తాడు చేస్తాడు శాంతంతో పనిచేస్తాడు. చేస్తేనే శాంతం అవుతాడు కర్తాభావన పట్ల అనురక్తున్నవాడు. చేస్తేనే శాంతం అవుతాను అని తెలిసి చేయడు తమో గుణంలో అనురక్తి కలిగిన వాడు. కానీ జ్ఞాని పని చేస్తే చేస్తాడు, నిష్కామకర్మ. పని చేయకపోతే చేయడు, సంపూర్ణ పరమ విశ్రాంతి సాక్షి. అనుకుంటే ఈ ఒక్క సూత్రం మీద ఒక ప్రబంధం రాయొచ్చు, కొన్ని వేవేల ఎగ్జాంపుల్స్ ఇస్తూ. కానీ అంత కూడా అక్కర్లే. ఆత్మ సాక్షాత్కారం అంటే భేదభావం పోయిన స్థితి అంతే. ఇది రాసి పెట్టుకోండి. భేదభావం నీలో పోయిందా? మరి నీవెవరు? ఒక్కసారి ఆలోచించుకోండి. ఇంతకుముందే చెప్పినట్టు ఈ సూత్రం యొక్క సారం మూడు నాలుగు మాటల్లో, ఎవరిలో అయితే బంగారానికి రాయికి మధ్య తేడా పోయిందో, అంటే బంగారం బంగారంగానే ఉంటుంది, రాయి రాయిగానే ఉంటుంది, కానీ దానికి విలువ ఇచ్చేవాడు పక్కకు తప్పుకున్నాడు. ఎవడిలో అయితే హృదయం యొక్క సంపూర్ణ విచ్ఛిన్నం జరిగిందో అట్లాంటి వాడెవడు అంటే మనస్సు పోవడం వల్ల హృదయం కూడా పోయింది. భేదభావం పోతే హృదయం, భేదభావం అంటే మనస్సు. ఎవరిలో అయితే రజో స్తమో గుణాలు పోయాయో, అంటే ఎవరిలో కర్తాభావన యొక్క రెండు స్థితులు డిసప్పీర్ అయిపోయాయో అట్లాంటి వాడు కర్తాభావన యొక్క సమస్థితిలోకి వస్తాడు. మనకి భాషలో ఈ పదం ఉంది, సంతులనం. సంతులనం అంటే సమతుల స్థితి. తుల అంటే త్రాసు, మనకు తెలిసిందే. అందుకే తులనాత్మక అధ్యయనం అంటారు. తులనాత్మక అధ్యయనం అంటే రెండింటిని తీసుకొని ఆ రెండింటిని పోల్చి చూస్తూ ఒకానొక కంక్లూజన్కి రావడం. సో జ్ఞాని యొక్క స్థితి సంతులనం అంటే భేదభావం పోయింది. బంగారము రాయి ఒకలా చూస్తున్నాడు, దాని అర్థం రెండు ఒకటని కావు. ప్రకృతిలో ఏది ఒకదానితో ఒకటి పోలిలేదు, దేని యూనిక్ క్వాలిటీ దానికి ఉంది. అందుకే తప్పుగా అర్థం చేసుకోవద్దు భాషని. తాను విలువ ఇచ్చే స్థితిలో సమతులనం వచ్చింది, అంతే తేడా. ఆ తర్వాత అష్టావక్రుడు చెప్తున్నాడు, సర్వత్రా నవధానాస్య నకించిద్వా వాసనాహృది ముక్తాత్మనో వితృప్తస్య తులనా కేన జాయతే. తులనా కేన జాయతే. ఇంతకుముందు మనం చెప్పుకున్న చిన్న వ్యాఖ్య సంతులనం. సర్వత్ర నవధానస్య నకించి ద్వాసనా హృది ముక్తాత్మనో వితృప్తస్య తులనా కేన జాయతే. సర్వత్రా అన్ని విషయాల్లో ఆసక్తి రహిత హృదయంలో కొంచెం కూడా వాసనా గంధం ఉండదు. అటువంటి సంతృప్తి గల ముక్తాత్ముడికి తులతూగే వాడేవాడు ఎవరూ అట్టి యోగితో సమానం కాదు. ఇది కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇక్కడ సర్వత్రా అన్ని విషయాల్లో ఆసక్తి రహిత హృదయంలో కొంచెం కూడా వాసన గంధం ఉండదు. ఆసక్తి రహిత అన్నదానికి ఇక్కడ వాడు అష్టావక్రుడు ఉపయోగించిన శబ్దం ఏమిటి? నవధానస్య, నా అవధానస్య. సో అవధానం అనే ఒకానొక పదానికి అర్థం ఏమిటంటే ఏకాగ్రత. సో ఏకాగ్రతే ధ్యానం అని వివేకానంద కూడా చెప్పాడు. అది ప్రాపంచిక అర్థంలోనే తీసుకోవాలి, ప్రకృతి అర్థంలో ఏకాగ్రత ధ్యానం కాదు. వివేకానందం తప్పు పట్టడం కాదు, అతను ప్రపంచాన్ని ఉద్ధరించడానికి వచ్చాడు కాబట్టి మానవ జాతిని మేల్కొల్పే ఉద్దేశంతో అట్లా చెప్పి ఉండవచ్చు. నిజంగా ధ్యానం యొక్క సమగ్రత తెలిసిన వాడు ఏకాగ్రత ధ్యానం అని ఎప్పుడు చెప్పడు. ఏకాగ్రత ఒక విక్షిప్త స్థితి. సో నీ యొక్క ఫోకస్ అన్నిటి నుంచి పక్కకు జరిగి ఒక దాని మీదకి పెట్టినప్పుడు ఏకాగ్రత అవసరమైంది. అది ఒక రకమైన చిత్త నిరోధమే. చిత్తమే లేనప్పుడు చిత్త నిరోధం ఎందుకు? అష్టావక్రుడు చిత్తము లేని స్థితి వైపు నిన్ను తీసుకెళ్తున్నాడు. అంటే నా అన్న భావన పక్కకు జరిగిందనుకో, అక్కడ చిత్తం ఉండే అవకాశం లేదు. నువ్వు సాధించే అంశం ఏది లేదు అని అనుకున్నప్పుడు నీకు ఏకాగ్రత ఎందుకు? నువ్వు దేంతోనో పోరాడినప్పుడు ఏకాగ్రత ఎందుకు? సో అందుకే సర్వత్రా నవధానస్య సర్వత్ర నా అవధానస్య అంటే అన్ని సందర్భాల్లోనూ ఏకాగ్రత లేనివాడు. ఇది ఇప్పుడున్న ప్రపంచంలో రకరకాల ధ్యాన పద్ధతులకు విపరీతంగా వెళుతున్నట్టు అనిపిస్తుంది. సో అవధానం అంటే ఏకాగ్రత. అట్లాగే అవధానం అనే ప్రక్రియ కూడా ఉంది. గరికపాటి నరసింహారావు గారు అవధాని, సహస్రావధాని, ద్వి సహస్రావధాని. దాని అర్థం ఏమిటి అంటే అసాధారణ ధారణ, still existing in the mind.
సో నా అవధానం అంటే మైండ్ నుంచి బయటికి రావడం. నీ ఏకాగ్రత నుంచి బయటికి వెళ్ళావు, జీవితం యొక్క సమర్పణాభావంతో అంగీకరించబడ్డది. నాకు ఇది ప్రత్యేకంగా కావాలి అన్న ధారణ పోయి ఏది ఉందో అది నేను అనుభవిస్తానన్న ధారణ సహజంగా ఏర్పడ్డది. సో ధ్యానం ఎప్పుడు అవసరం? డిస్ట్రాక్షన్ ఉంటేనే కాన్సన్ట్రేషన్ అవసరం. ఇది మీకు అర్థమవుతుందా? సో ఏదైనా పొందాలని చేసే ప్రయత్నంలో ఏకాగ్రత అవసరం. ఒక ఐఏఎస్ ప్రిపేర్ అయ్యేవాడికి ఏకాగ్రత అవసరం. అట్లాగే ఆనాపానసతి చేస్తున్నప్పుడు ఏకాగ్రత అవసరం. ఎందుకు? నువ్వు అన్నిటి మీద దృష్టి మళ్ళచి అక్కడి నుంచి ఒక దారి మీద దృష్టి పెట్టాలన్న ఆలోచన ఏకాగ్రం. ఏకాగ్రత, ఏకాగ్రహం, అందులో ఒక రకమైన సీరియస్నెస్ ఉంది. You are very serious about something. ఒక బార్డర్లో డ్యూటీ చేస్తున్న ఒక ఆర్మీ ఆఫీసర్ ఏకాగ్రతతో ఉండాలి. అక్కడ డిస్ట్రాక్షన్స్ లేని స్థితిలో అతను నిమగ్నం అవ్వాలి. కాబట్టి అతని దృష్టిలో ఆ సీరియస్నెస్ అవసరం. ఆత్మజ్ఞానికి ఎందుకు? అప్పుడప్పుడు ఎప్పుడైనా ఏకాగ్రత అవసరమైతే దాన్ని ఒక ఫ్యాకల్టీగా వాడుకో, అది చాలా ముఖ్యం. సో భాషలో నవధానస్య అనే పదానికి మరొక అర్థం కూడా ఉంది, ఆసక్తి రహితం. ఇప్పుడు ఏకాగ్రత లేదంటే అర్థం ఏమిటి? ఆసక్తి రహితం. ఆసక్తి రహితం దానికంటే మరొక అద్భుతమైన శబ్దం ఉంది, ఉదాసీనత. సో ఆసక్తి రహితం అనే దానికి రెండు అర్థాలు ఉన్నాయి. నాకు ఇక ఏమీ అవసరం లేదు అని తెలిసి ఆసక్తి రహితమయ్యింది. రెండవది, నాకు అన్నీ కావాలి కానీ అవి నా జీవితంలోకి రావడం లేదని తెలిసి ఆసక్తి రహితమైంది. అందుకే భాషని సరిగ్గా అర్థం చేసుకోవాలి, లేకపోతే తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. సో నిన్నటి వరకు ఏ ఏ విషయాల్లో నీకు ఆసక్తి ఉందో అది పోయింది, తద్వారా నీలో ఉదాసీనత వచ్చింది. ఉదాసీన, ఉదాసీన్ అంటే నీలో నీవు సంస్థితమైన స్థితి, ఒక ఏకాగ్రత అవసరం లేని ఒక సహజ ధ్యాన స్థితి. సో ధ్యానం సాధన చేసేవాడి స్థితి, ధ్యానము తెలిసిన వాడి స్థితి రెండు వేరు వేరు. ఇది ఎలా ఉంటుందంటే కారు నేర్చుకునేవాడి స్థితి, ధ్యానం నేర్చుకునేవాడి స్థితి ఒకటే. So he is going to abide the rules of prescribed method. దానికి సంబంధించిన అన్ని రూల్స్ని అతను గట్టిగా పట్టుకొని అక్కడి నుంచి సా కారు సాధన చేస్తున్నాడు. ఎప్పుడైతే కారు పరిపూర్ణంగా వచ్చిందో, పరిపూర్ణంగా వచ్చిందంటే కారు నడపడంలో అన్ని సంశయాలు పోయినాయని, తద్వారా నువ్వు మనసు నుంచి ముక్తి పొంది అక్కడి నుంచి ఒక సహజ నాన్ సీరియస్ ఫోకస్ అవేర్నెస్లోకి నువ్వు అడుగు పెడతావు. అట్లాంటి స్థితి అందరికీ ఉంది. ఎవరైతే ధ్యానాన్ని సీరియస్గా చేస్తున్నారో వాళ్ళు ఒక సందేశం ఇస్తున్నారు మనకి, వాళ్ళకి ఇంకా దాని యొక్క సమగ్రత అర్థం కాలేదని. ధ్యానం అర్థమైన వాడు అన్ని పనులు సమగ్రతతో చేస్తాడు, సమదృష్టితో చేస్తాడు. ఒక సమతౌల్యత వచ్చింది, ఒక సహజ సమత్వం ఎస్టాబ్లిష్ అయింది. ధ్యానం యొక్క చరమస్థితి అదే. పరచింతన పోయింది, ఉదాసీనత వచ్చింది, సహజ ఆసక్తి రహిత స్థితిలోకి వచ్చాడు. బంగారాన్ని రాయిని ఒకేలా చూస్తున్నాడు. దాని అర్థం ఒకేలా చూస్తున్నాడని కాదు, ఆ రెంటికి తను విలువ ఆపాదించడం మానేశాడు. బంగారం అవసరమైతే బంగారం వాడతాడు, రాయి అవసరమైతే రాయి వాడతాడు. పచ్చడి చేసుకోవాలంటే చింతకాయ వాడతాడు, రసం తాగాలంటే మామిడి పండు వాడతాడు. విలువ ఇయ్యడం మానేశాడు. విలువ ఇచ్చే మనసు పక్కకు జరిగినప్పుడు నీలో భేదభావం పోతుంది. సో అష్టావక్రుడి యొక్క సూత్రాలు చాలా మహిమాన్వితమైనవి అని చెప్పొచ్చు ఒకానొక అర్థంలో. అర్థం చేసుకున్న వాడికి తక్షణ విముక్తి, తక్షణ బోధ కలిగే అవకాశం పుష్కలంగా మెండుగా ఉన్నప్పటికీ అతనిలో అనవసర తర్కాలు, అనవసర కుతర్కాలు, అనవసరమైన అనాలిసిస్లు జొరపడ్డాయనుకో అష్టావక్రుడు ఎప్పటికీ అర్థం కాడు. సో అందుకే నేను చాలాసార్లు ఈ మధ్య చెప్తూ ఉన్నాను, అష్టావక్ర సంహిత పూర్తయిన తర్వాత ప్రింటెడ్ టెక్స్ట్ ఫార్మాట్లో ఒక పుస్తకం తీసుకొద్దాం. ఆ తర్వాత నాకు పర్సనల్గా అనిపించింది ఇందులో ఒక నలభై ఒక్క సూత్రాలు లేదా వీలైతే ఇరవై ఒక్క సూత్రాలైనా పర్వాలా, ఎక్కువ రాయడం నా ఉద్దేశం కాదు. కానీ ఏ సూత్రాలు నిజంగా అర్థం చేసుకుంటే తక్కువ భాషలో తక్కువ వ్యాఖ్యా వ్యాఖ్యానంతో చక్కగా చేతిరాతతో కనుక రాసుకుంటే ఏమో ఒక్కరి జీవితమన్నా మారొచ్చు అన్న ఒక చిన్న ఆశ రహిత ఆశతో చెప్తున్నాను ఇది. సో అష్టావక్రుడు సూత్రాల్ని అర్థం చేసుకోండి, తర్కించొద్దు అనవసరంగా. అందులో తర్కించేంత స్పేసే లేదు. సో ఎక్కడెక్కడ భాష అనేది పక్కదోవ పట్టిస్తుందో అట్లాంటి విషయాలు మరొక్కసారి చెప్తాను. మనసు ఉన్నంత వరకు హృదయం ఉంది, అనారోగ్యం ఉన్నంత వరకు ఆరోగ్యం గురించి ఆలోచన ఉంది. మనసు వీగిపోగానే హృదయం కూడా వీగిపోతుంది. అప్పుడు నిజమైన హృదయం ఎస్టాబ్లిష్ అవుతుంది. అంటే ప్రపంచం యొక్క ఛాయలు లేని ఆలోచనే హృదయం. అట్లా హృదయంలో నిరంతరం విరాజమానం అవుతాడు. బౌండరీ నుంచి బయటపడి సీమ్లెస్నెస్లోకి అడుగు పెడతాడు. ఇదొక అర్థం.
రెండోది, రాయిని బంగారాన్ని ఒకలా చూస్తాడు అనే కాంటెక్స్ట్ ఉంది. ఒకలా చూడడం అంటే రాయి బంగారం రెండు రెండు రూపాయలే. ఆహా, విలువ ఇచ్చే మనిషి పక్కకు జరిగాడు. మొదటిసారి రాయిని రాయిగా చూస్తున్నావు, బంగారాన్ని బంగారంగా చూస్తున్నావు. ఆ రెండింటిని చూస్తున్నప్పుడు నీ మనసులో ఎలాంటి అలజడి లేదు. ఇదొక స్థితి. తర్వాత రజ స్తమ స్థితుల నుంచి బయటపడ్డాడు. అంటే కర్తాభావనలో ఆసక్తి ఉన్నవాడు రజోగుణంలో ఉంటాడు. కర్తాభావనలో ఆసక్తి ఉంది కానీ పనిచేసే శక్తి లేనివాడు వాడు తమోగుణంలో ఉంటాడు. కర్తాభావన పోయి జస్ట్ శుద్ధ కర్మ మిగిలితే వాడు సత్వగుణంలోకి వస్తాడు. అది సంతులన స్థితి. ఆ తర్వాత మరొక అర్థం నవధానస్య అంటే ఏకాగ్రత నుంచి కూడా సమగ్రంగా సంపూర్ణంగా విముక్తి లభించింది. తద్వారా ధ్యాన పద్ధతి నుంచి బయటపడి ధ్యానంలోకి ఎంటర్ అవ్వడం. ముక్తాత్మను వితృప్తస్య, నిరంతరం ముక్తిలో ఉండి నిరంతర తృప్తిని అనుభవించే ఒక స్థితిలోకి వస్తున్నావు. ఎందుకంటే నీలో భేదభావం పోయింది, ఏది ఉందో అది అనుభవిస్తున్నావు కాబట్టి. సో ఈరోజు సూత్రాలు భాషపరంగా కఠినమైనవి, అనుభవం పరంగా అత్యంత తేలికైనవి. మీలో ఉన్న అధ్యాస పోవాలి. ఇది నేను సలహా ఇస్తున్నా అని అనుకోవద్దు ఎప్పుడు. నేను అందుకే చివరగా అష్టావక్ర సంహిత పూర్తయిన తర్వాత ఇక్కడి నుంచే ఎవరికైనా నేను సలహా ఇచ్చినట్టు మీకు అనిపిస్తే నిర్ద్వంద్వంగా క్షమాపణ కోరి పక్కకు జరుగుతాను. I have no interest to give any advice to anybody whatsoever. నేనెవరిని మీకు సలహా ఇవ్వడానికి? మీ జీవితం మీ ఇష్టం. గాలి వచ్చింది, దాన్ని దగ్గరికి శరీరాన్ని తీసుకెళ్తావా లేదా నీ చాయిస్. వర్షం వచ్చింది, దాంట్లో నాంతావా లేదా నీది. అట్లా అష్టావక్ర సంహిత నా ద్వారా చెప్పబడుతుంది, అష్టావక్ర ద్వారా చెప్పబడ్డది, జనకుడి ద్వారా వినబడ్డది. ఆ తర్వాత కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ భూమి మీద ఇంకా ప్రాణసహితంగా విరాజిల్లుతుంది. సంపూర్ణ జీవంతో తొణికిసలాడుతూ జీవన్ముక్త స్థితిని మనిషికి పరిచయం చేయడానికి ఉంది అవైలబుల్. అది మీ ఇష్టం. సో నేను చెప్తున్న ఏ మాట ఎవ్వరికి సలహా ఇవ్వడం కాదు. అన్సొలిసిటెడ్ అడ్వైస్ నా జీవితంలో ఎవరికి ఇవ్వను. ఒకవేళ అడిగినా ఇచ్చి కూడా చెప్తాను, నేను చెప్పేది చెప్పాను, ఆపై మీ ఇష్టమని. సో నీవు అనామకుడు అని తెలిస్తే ఆ క్షణంలోనే తెలుస్తుంది నువ్వు ఉద్ధరించేది ఇక్కడ ఎవ్వరూ లేరు, నువ్వు సాధించే లక్ష్యం ఏది లేదు. ఈ క్షణాన్ని పరిపూర్ణంగా వాడుకోవడం తెలుస్తుంది. దాని ద్వారా చాలా లక్ష్యాలు సాధించబడతాయి.
సో మీరు సంపూర్ణ ఉదాసీనతలోకి, సంపూర్ణ నిజ అర్థంలో ఆసక్తి రహిత స్థితిలోకి, సర్వత్రా మీ నుంచి ధ్యానం నుంచి విముక్తి, పద్ధతి నుంచి విముక్తి కలిగే స్థితిలోకి, రాయిని బంగారాన్ని ఒకేలా చూసే స్థితి, అంటే విలువనివ్వని స్థితిలోకి మీ మనస్సు యొక్క పోవడం వల్ల, భేదభావడం పోవడం వల్ల మీరు ఇప్పటి వరకు హృదయం అని వాడుతున్న ఆ అర్థం పోయి నిజ హృదయం అర్థంలోకి సహజంగా ఒక అడుగు వేయాలని అనుకుంటూ ఈరోజుకి సెలవు తీసుకుంటున్నా. ఇక్కడి నుంచి మీ అందరూ ఓపిక శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.